చెప్పన్నా. ఓకేనా? నమస్తే. నార్పల రోడ్డు అక్కడ ఎంఆర్ఓకి ఇచ్చినావమ్మా? నార్పల ఎంఆర్ఓకి ఇచ్చినావా? Sorry sir.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యాన గౌరవ ఎమ్మెల్యే గారికి దండువారిపల్లి మంచినీటి సమస్య పైన ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్జీలన్నీ కూడా తీసుకున్న తర్వాత మేము ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే మేము గత ప్రభుత్వంలో కూడా అనేక దఫాలుగా అర్జీలు ఇచ్చినప్పుడు కూడా దండవారపల్లికి మంచినీటి సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేయమని చెప్పి డిమాండ్ చేసినాం. అయినా సరే ఎవరు కూడా డిమాండ్ చేయలేదు. మరి ఈ ప్రభుత్వం అధికారం రాకమునుపు ఎమ్మెల్యే గారు ప్రచారంలో కూడా హామీ ఇవ్వడం జరిగింది. దండవారపల్లికి ఖచ్చితంగా మంచినీటి సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ దాంట్లో భాగంగానే మళ్ళీ ఈ రోజు కూడా మరొకసారి మన ఎమ్మెల్యే మేడం గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మరి వీటిపైన వెంటనే స్పందించి ప్రభుత్వం కానీ, అదేవిధంగా ప్రజా ప్రతినిధులు కానీ, అధికారులు కానీ దండవారపల్లిలో ఈ రోజుకే ఫిబ్రవరి పదో తారీఖుకే ఈ రోజు వరకు నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నాం. మరి ఇలాంటి సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది.